కలసపాడు మండలం తెల్లవాడ గ్రామ పంచాయతీ ప్రజలు తెలియజేయడం, రైతులు తెలియజేయడం అనగా, మేము మొక్కజొన్న గింజలు కోసి దాదాపు వారం కావస్తున్నది. మొక్కజొన్న రైతులైతేనేమి, ఉల్లిగడ్డ రైతులైతేనేమి, ఆముదాలు రైతులైతేనేమి, వరి రైతులైతేనేమి, మేము కోసి దాదాపు వారం కావస్తున్నది. కానీ ఈ భారీ వర్షం వల్ల కలాల్లో పోసుకునే మొక్కజొన్న గింజలు అన్ని తడిసి మొలకలు రావడం జరిగింది. ఏదైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి మాకు ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాము.
అయ్యా, నా పేరు రమణయ్య, మాది తెల్లబాడ పంచాయతీ. రైతుల ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మేము గత వారం నుంచి మొక్కజొన్న వేసుకొని కలాలలో మాకు మొక్కజొన్నలు ముద్దయి ప్లస్ మొక్కజొన్నలు ప్లస్ ఆముదాలు, ఉల్లిగడ్డలైతేనేమి ఇతరత్ర పంటలు ఈ వాన వల్ల నష్టపోతున్న ఎంతో మంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయవుంచి మా మీద రైతులు ఎటువంటి బాధ పడకుండా మీరు తక్షణమే సాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. అధికారులందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము.